సీరియల్ నటి మహేశ్వరి మనందరికీ ఎంతో సుపరిచితం. జీ తెలుగులో ప్రస్తుత కాలంలో వరుస విలన్ పాత్రల్లో అలరిస్తూ కనిపిస్తూ ఉంది. కానీ తన ప్రెగ్నెన్సీ విషయం వల్ల యాక్టింగ్కి కాస్త బ్రేక్ తీసుకుందనే చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులకి దూరమై ప్రేమించిన వ్యక్తికి దగ్గర ఎంతో కాలంగా తల్లిదండ్రులకి దూరంగా ఉన్న విషయాన్ని చెప్తూ పలు ఈవెంట్స్ అండ్ షోస్లో తన ఫ్యామిలీ వాల్యూస్ కోసం ఎమోషనల్ అవుతూ రావడం మహేశ్వరి విషయంలో ఎంతో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. అటువంటి మహేశ్వరి ఒక పాపతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూనే తన త్వరలోనే మరో ప్రెగ్నెన్సీకి జన్మనివ్వబోతున్న విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చింది. అయితే అదంతా పూర్తయిపోతూ ఒక బాబుకి జన్మనిచ్చిన విషయం తెలిసిందే. బాబు పుట్టిన కొన్ని రోజులకే బారసాల వేడుకలు అంటూ తనకి సంబంధించిన కొన్ని అడరబుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. వాటిని చూసిన నెటిజన్స్ అయితే బాబుకి ఏం పేరు పెట్టారనే విషయం రివీల్ చేయాలి అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉండగా తన సొంత యూట్యూబ్ ఛానల్లో రివీల్ చేసుకుంటూ రావడంతో వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే నెట్టింట బాగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.